హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి, హైదరాబాద్ దమ్ బిర్యానీ. ఇది వేరే కూర వండుదామని. దీనికి ప్రాసెస్ దమ్ బిర్యానీకి అండి ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ మిక్సీలో వేస్తున్నాను. పచ్చిమిర్చి పుదీనా పేస్ట్ చేసుకోవాలండి. ఒక గుప్పుడు పుదీనా, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, అంటే అర కేజీ బియ్యానికి లెక్క ఇది. పేస్ట్ చేసి పెట్టేసుకుందాం. ఇలా మెత్తగా ఆడేసి పెట్టుకోవాలండి దమ్ బిర్యానీకి, హైదరాబాద్ దమ్ బిర్యానీకి. పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆడేసాను. బిర్యానీకి అని చెప్పాను కదండి, హైదరాబాద్ దమ్ బిర్యానీకి లెగ్ పీసులు అయ్యానండి. ఇవి పెరుగు వేసుకుందాం సరిపడా. అంటే అర కేజీ కదండి, తక్కువ చేస్తున్నాను ఇవాళ. పసుపు చిన్న స్పూన్ పసుపు, ఉప్పు అండి. అంటే ఈ కర్రీకి సరిపడా వేసుకోవాలి మనం, ఎందుకంటే రైస్లో వేస్తాను కదండి, దాని గురించి. కారం ఒక స్పూన్ కారం అండి, మరీ పెద్ద స్పూన్తో కాదు, చిన్న స్పూన్ తోటి. నెయ్యి అండి, సరిపడా నెయ్యి. నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే బాగుంటుందండి బిర్యానీ, ఏ బిర్యానీ అయినా సరే. ఒకటిన్నర స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్. అంటే రైస్లో ఎసర్లో కొంచెం వేయాలండి, రెండు స్పూన్లు పడుతుంది దీనికి అర కేజీ రైస్కి. ఎసర్లో వేసుకుందాం మిగతా అర స్పూను. ఉల్లిపాయలు అండి వేయించి పెట్టాను కదా, ఆయిల్తో పాటు వేసేసుకోవాలి. ఈ పైన వేయటానికండి ఈ ఉల్లిపాయలు. అసలు రేటు మర్చిపోయాను. ఈ పేస్ట్ అండి, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం, సారీ అందులో వేసేసాను అల్లం, ఇది కూడా వేసేసుకుందామండి. వేసుకుని బాగా కలుపుకుందాము. కలిపేసానండి. ఇప్పుడు నిమ్మకాయ వేసుకుందాం ఒక చెక్క. అంటే అర కేజీ బియ్యం కదండి, అందు గురించి నిమ్మకాయ సగం చెక్క వేస్తున్నాను, లేకపోతే ఒక చెక్క వేసేసుకో. ఒక కిలో బియ్యానికి అయితే ఒక కాయ వేసేయచ్చండి. కొత్తిమీర అండి, చిన్న చిన్న ముక్కలు కొత్తిమీర. ఇవన్నీ మళ్ళీ కలిపేసుకుందాము.
కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి ఒక గంట పాటుని. బాస్మతి రైస్ అండి ఒక అర కేజీ, ఒక అరగంట ముందు నానబెట్టాను. రైస్కి ఎసరు పెట్టానండి దమ్ బిర్యానీకి. మసాలాలు అన్నీ వేసేసుకుందాం ఇందులో. అంటే నేను మటన్ చికెన్లో వేయలేదండి, దీంట్లోనే వేసేస్తున్నాను మొత్తం అన్నీ కలిపి. అల్లం అండి, అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే రైస్కు సరిపడా ఉప్పు. అంటే మనం చికెన్లో వేసాం కదండి, ఇందులో అక్కర్లేదు. కొంచెం నిమ్మకాయ, అలాగే ఆయిల్ అండి. అంటే రైస్ అంటుకోకుండా ఉండటానికే మెతుక్కి మెతుక్కుని. స్టవ్ వెలిగించేసుకుందాము. పుదీనా అండి కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర ఎసరులోని. ఇది బాగా మరిగిపోవాలండి సలసల. అప్పుడు బియ్యం వేసుకుందాం మనం. ఎసరు మరుగుతుంది కదండి, దమ్ బిర్యానీకి ఎసరు పెట్టాను. ఇప్పుడు రైస్ వేసేసుకుందాము. ఈ ఇది డెబ్బై శాతం ఉడకాలండి. ఇలా ఎసరు వేసేసుకున్నాను కదండి, ఇది ఒక డెబ్బై శాతం ఉడకాలి. అంటే మరి కర్రీలో వేస్తాం కదండి, పైన పెడతాం కదా, కర్రీతో పాటు మళ్ళీ ఉడుకుద్ది మిగతా ముప్పై శాతం. రైస్ ఉడికిందండి డెబ్బై శాతం. ఇప్పుడు కింద దించేసుకుందాం దీన్ని. రైస్ పక్క దింపేసానండి. మనం కలిపి పెట్టుకున్నాం కదా మా చికెను మసాలాలన్నీని పొయ్యి మీద పెట్టాను, పొయ్యి అంటించి. ఇప్పుడు ఈ రైస్ అంతా దీని మీద వేసేసుకుందామండి. రైస్ అంతా ఇలాగే వేసేసుకుందాం. రైస్ అంతా వేసేసాను. ఇప్పుడు పాల్లో ఫుడ్ కలర్ అండి, గ్రీను గ్రీన్ కలిపాను, దీని మీద వేసుకుందాము.
అలాగే రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ కూడా పాల్లో కలిపాను. మరీ రెడ్గా ఉంటుందండి, కొంచెం వేసాను అంతే. మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు స్పీడ్ పెట్టుకోవాలండి. మర్చిపోయాను. ఇప్పుడు ఇందులో పైన కొత్తిమీర, అలాగే పుదీనా, వేయించిన ఉల్లిపాయలండి, వేయించిన ఉల్లిపాయలు ఇప్పుడు పెట్టుకున్నాం కదండి మనం వేయించిన ఉల్లిపాయలు, అవి కూడా వేసేసుకుందాము. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో సిమ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు పది సిమ్లో పది నిమిషాలు ఉడకాలి. మా అదండి దమ్ అవ్వాలి. ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అండి రెడీ అయిపోయింది.